Tollywood star heroines Kajal Aggarwal ఒకరు అనడంలో సందేహం లేదు. సుదీర్ఘకాలంగా కాజల్ అగర్వాల్ టాలీవుడ్లో కొనసాగుతోంది. గత 2-3 సంవత్సరాలుగా కాజల్ సినిమాలు తగ్గాయి. కానీ ఆమెకు ఉన్న క్రేజ్ మాత్రం తగ్గలేదు. పెళ్లి చేసుకుని తల్లి అయిన తర్వాత కూడా ముందులా నటించేందుకు సిద్ధంగా ఉన్నప్పటికీ టాలీవుడ్లో ఆమెకు మునుపటి మాదిరిగా సినిమా ఆఫర్లు రావడం లేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఈ అమ్మడికి ఉన్న గౌరవం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హీరోయిన్గా కాజల్ చేసిన ఎన్నో సినిమాలు సూపర్ డూపర్ హిట్గా నిలిచాయి. కేవలం టాలీవుడ్లోనే కాకుండా ఇతర భాషల్లోనూ నటించి మెప్పించిన ముద్దుగుమ్మ కాజల్ అగర్వాల్ అనే విషయం తెలిసిందే. ఇటీవల మంచు విష్ణు హీరోగా వచ్చిన కన్నప్ప సినిమాలోనూ అత్యంత కీలకమైన పార్వతీదేవి పాత్రలో కాజల్ అగర్వాల్ నటించి మెప్పించింది. ఈ మధ్యకాలంలో వీడ్ రోల్స్ కాకుండా ఇలా గెస్ట్ అపియరెన్స్ ఇస్తూ వస్తున్న కాజల్ అగర్వాల్ ఛాన్స్ లభిస్తే లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో నటించేందుకు, యాక్షన్ సీన్స్కు కూడా రెడీ అన్నట్లుగా చెప్పుకొచ్చింది. హీరోయిన్గా సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న కాజల్ అగర్వాల్ ఇప్పటికీ అదే అందం, అదే ఫిజిక్తో చూపు తిప్పుకోనివ్వడం లేదు. తాజాగా మరోసారి కాజల్ అగర్వాల్ ఫోటోలు ఇన్స్టాలో వైరల్ అవుతున్నాయి. ఈసారి ఆమె సిస్టర్ నిషా అగర్వాల్తో ఉన్న ఫోటోలు కావడంతో పాటు బీచ్లో బికినీలో ఉండటంతో మరింతగా చూపు ఆకర్షిస్తున్నాయిలా. కాజల్ అగర్వాల్ పుట్టినరోజు సందర్భంగా ట్రిపు వెళ్లినట్లు తెలుస్తోంది. ఆ ట్రిప్లో తీసుకున్న ఫోటోలను అప్పుడప్పుడు షేర్ చేస్తూ వస్తుంది. తాజాగా నిషా అగర్వాల్ షేర్ చేసిన ఫోటోలు వైరల్ అయ్యాయి. కాజల్ అగర్వాల్కి బీచ్లో కూర్చుని ముద్దు పెట్టడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఇద్దరు సిస్టర్స్ బీచ్లో బికినీలో ఉన్నారు. సాధారణంగానే ముద్దుగుమ్మలు బీచ్లో బికినీలో ఉంటే చూపు తిప్పడం కష్టం. అలాంటిది ఇద్దరు సిస్టర్స్ బికినీలో ఉండటంతో చూపు తిప్పలేకపోతున్నాం అంటూ నెటిజన్స్ కామెంట్స్ చేసన్నారు. కాజల్ అగర్వాల్ మాత్రమే కాకుండా నిషా అగర్వాల్ కూడా చాలా అందంగా ఉందని నెట్టింట కామెంట్స్ వినిపిస్తున్నాయి.